జాతీయ, అంతర్జాతీయ క్రీడల్లో ఉన్నతంగా రాణించాలని ప్రముఖ సినీ నటుడు, రాష్ట్ర ప్రభుత్వ ఎలక్ట్రానిక్ మీడియా సలహాదారు ఆలీ పిలుపునిచ్చారు. రాజమహేంద్రవరం ప్రీమియర్ లీగ్ సీజన్ 6 క్రికెట్ టోర్నమెంట్ను సోమవారం నగరంలోని ఆర్ట్స్ కళాశాలలో ప్రారంభించారు. టోర్నమెంట్ ప్రారంభ సూచికగా రాజమండ్రి బుల్స్, నవీన్ ఛాలెంజర్స్ మధ్య టాస్ను వేశారు. ఈ సందర్భంగా కొద్దిసేపు బ్యాటింగ్ చేసి క్రీడాకారులను అలరించారు. అనంతరం జరిగిన ప్రారంభోత్సవ సభలో ఆలీ మాట్లాడుతూ ఎందరో క్రీడాకారులు దేశ స్థాయిలో రాణించారని ఆయన గుర్తు చేశారు. క్రమం తప్పకుండా రాజమహేంద్రవరం కేంద్రంగా ఐపీఎల్ స్థాయిలో ఆర్పీఎల్ నిర్వహిస్తున్న committee chairman Ajjarapu Vasu, organising secretary Kunche శేఖర్లు అభినందనీయులన్నారు. ఆర్పీఎల్ ద్వారా ఉన్నతంగా రాణించి జాతీయ, అంతర్జాతీయ స్థాయిలోకి రాణించాలని క్రీడాకారులను పిలుపునిచ్చారు. ఎంపీ మార్గాని భరత్రామ్ మాట్లాడుతూ ఆర్పీఎల్లో ఆడుతున్న క్రీడాకారులు రాష్ట్ర, జాతీయ స్థాయిలో రాణించేలా ప్రయత్నించాలన్నారు. ఇప్పటికే నన్నయ్య యూనివర్సిటీలో ఇండోర్ స్టేడియం నిర్మాణానికి అవసరమైన నిధులను రాబట్టి పనులు చేపట్టినట్లు తెలిపారు. రూడా చైర్మన్ రౌతు సూర్యప్రకాష్ రావు మాట్లాడుతూ ఆర్పీఎల్ నిర్వహణ ఎంతో కష్టంతో కూడుకుని ఉందన్నారు. అయినా ఎన్నో వ్యయ ప్రయాసల కోర్చి అజ్జారపు వాసు, కుంచె శేఖర్లు క్రమం తప్పకుండా ఆర్పీఎల్ను నిర్వహించడం అభినందనీయమన్నారు. ఆర్పీఎల్ చైర్మన్ అజ్జారపు వాసు మాట్లాడుతూ రాజమండ్రి ఆర్ట్స్ కళాశాల మైదానం, ఓఎన్జీసీ క్రీడా మైదానంలో ఈ టోర్నమెంట్ మ్యాచ్లు జరుగుతున్నాయని తెలిపారు. YCP Rajamahendravaram parliament incharge Guduru Srinivas, YCP నాయకులు మానే దొరబాబు, కంచుమర్తి చంటి, గుర్రం గౌతమ్, కొత్త బాలమురళీకృష్ణ, కొత్త విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
సో రాజమండ్రిలో ఆర్‌పిఎల్, సో ఇది భరత్ అన్న, అద్దరపు వాసు, అలాగే రౌత్ అన్న, అలాగే కాబోయే శ్రీనివాస్ గారు, ఎంపీ గారు, అండ్ వీళ్ళ ఆధ్వర్యంలో ఈ ఆర్‌పిఎల్ జరుగుతుంది.
వాసు అజ్జరపు వాసు, రౌత్ బాబు.
సో స్టేట్ వైడ్గా పిల్లలు రావడం జరిగింది ఇక్కడ. సో అందరికీ, అన్ని టీంలకి ఆల్ the best. And అలాగే మీరందరూ చక్కగా ఆడి మన ఊరు పేరు, మన కుటుంబం పేరు అందరినీ ఒక అద్భుతంగా, ఎందుకంటే నా బిడ్డ ఇగో ఎదిగాడు అని ఈరోజు నేను గర్వంగా చెప్పుకుంటాను. ఎందుకంటే ఇదే గ్రౌండ్లో షూటింగ్కి రావడం జరిగింది, ఇదే గ్రౌండ్లో ఆడుకోవడం జరిగింది, ఇదే గ్రౌండ్లో గెస్ట్గా వస్తుంటే నిజంగా చాలా ఆనందంగా ఉంది. అండ్ ఎందుకంటే ఇది చాలా అద్భుతమైన గ్రౌండ్. ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు ఈ గ్రౌండ్ నుంచి వెళ్ళిన వాళ్ళే, ఈ కాలేజీలో చదివిన వాళ్ళే. ఎంతోమంది డైరెక్టర్స్ అవ్వచ్చు, హీరోయిన్లు అవ్వచ్చు, హీరోలు అవ్వచ్చు, క్యారెక్టర్ ఆర్టిస్టులు అవ్వచ్చు, రైటర్స్ అవ్వచ్చు, నిర్మాతలు అవ్వచ్చు, ఎంతోమంది ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు సక్సెస్ ఎలా సాధించారో అలాగే ఈ టీములు కూడా ఎవరైతే ఉన్నారో కెప్టెన్లు అందరికీ ఆల్ the best.
ఇప్పుడు ఇవాళ బీజేపీ అనే పార్టీ ఆంధ్రప్రదేశ్లో 1% ఓట్ షేర్ కూడా లేదు. వాళ్ళు అధికార ప్రతినిధులు కానీ వారు కానీ మాట్లాడేది ఏంటంటే, మేము ముఖ్యమంత్రి రేస్లో మేము ఉన్నాము, మేము ఆ స్థాయికి మేము ఆస్పైర్ చేస్తున్నామని చెప్తా ఉన్నారు. మరి గతంలో జనసేన పార్టీకి 6-7% ఓట్ షేర్ వచ్చింది. మరి వాళ్ళు చెప్తా ఉన్నారు మా ఓట్ షేర్ ఇంకా పెరిగిందని. మరి ఒకటే పవన్ కళ్యాణ్ గారు, మిమ్మల్ని నమ్ముకున్న జనసేన కార్యకర్తలు కానీ, లేకపోతే మీ ఫ్యాన్ బేస్ కానీ, లేకపోతే మీకున్న అభిమానులు కానీ మిమ్మల్ని ముఖ్యమంత్రి స్థాయికి వెళ్ళాలని కోరుకుంటా ఉన్నారు. మీరేమో నేను ముఖ్యమంత్రి అభ్యర్థిని నేను కాదు, నేను చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి అభ్యర్థి కింద పెడతా ఉన్నాను, లేకపోతే వాళ్ళ అబ్బాయిని ఇంకా ఎక్కువ మాట్లాడితే వాళ్ళ అబ్బాయిని పెడతాము అని చెప్తా ఉన్నారు. ఎప్పుడైనా పొలిటికల్ దాంట్లో ఒక ఫైర్ ఉండాలి. ఎవరికైనా ప్రజలకు సేవ చేయాలని అంటే మనం అత్యున్నతమైన స్థానంలో ఉంటే మనం మ్యాక్సిమం చేయడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని పక్కన వాళ్ళకి మనం పల్లకీలు మోయడానికి మన కార్యకర్తలు, మన జనసేన నాయకులు, మీ నాయకుల్ని మీరు ఉపయోగించుకోవడం అనేది అది ఎంతవరకు అనేది మీరే ఆలోచించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.